విపక్ష KCR అసెంబ్లీకి వచ్చిన ప్రభుత్వానికి సూచనలు చేస్తారనుకుంటే ఆయన మాత్రం కేవలం ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టినా బీఆర్ఎస్ నేతలకు బుద్ధి రాలేదని అన్నారు. ఖమ్మం జిల్లా కల్లూరు ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఇందిరమ్మ ఇళ్ల మోడల్ హౌస్ నిర్మాణానికి ఎంపీ రామ రఘురాంరెడ్డి కలిసి మంత్రి పొంగులేటి శంకుస్థాపన చేశారు. అన్ని రకాలైన భూ సమస్యలకు భూభారతి చట్టం పరిష్కారం చూపిస్తుందని చెప్పారు. ధరణి స్థానంలో కొత్త చట్టం తీసుకువస్తే అక్రమాలు బయటపడతాయనే ఉద్దేశంతో కావాలనే సభను అడ్డుకునే ప్రయత్నం చేశారని పొంగులేటి విమర్శించారు.
కొత్త చట్టం తేటం వాళ్ళకి ఇష్టం లేదు. పాత చట్టంతోనే ఉంటే వాళ్ళు దోచుకున్న లక్షలాది భూముల ఎకరాలు కాపాడుకోవాలి అంటే కొత్త చట్టం వస్తే ఆ బాగోతం బయటపడుతుందని ఏదో ఒక కేసు మీద చర్చించాలని పెద్ద గలాట అసెంబ్లీలో చేశారు. కేటీఆర్ ని అరెస్ట్ చేస్తే రాష్ట్రమంతా అగ్నిగుండం అవుద్దట. అక్రమంగా సంపాదించిన 1,00,000 కోట్ల డబ్బులను పెట్టి ప్రతి నియోజకవర్గానికి 2 కోట్ల రూపాయలు పంపించి సామాన్య ప్రజలకి ఆ డబ్బును ఎర్రగా చూపి అగ్నిగుండం చేయమని అంటున్నారు. ప్రభుత్వం ఏమి నిద్రపోతూ ఉండదు. కాంగ్రెస్ శ్రేణులేమి గాజులు తొడిగించుకొని లేరు.